ప్రతి విషయంలోనూ చంద్రబాబు నాయుడు గారు ఏదైనా ఇటువంటిది ఏదైనా జరిగినప్పుడు డ్రామా చేస్తాడు. వెంటనే చేసేస్తాము, వెంటనే పదివేల మంది రైతులతో ఫోన్లో మాట్లాడాడు అంటాడు,
రోజు టీవీలో ఉంటాడు సార్ ఏడు గంటలకల్లా, తొమ్మిది గంటలకల్లా అయ్యే చెప్తా అంటారు.
వెంటనే అదిగో ఇదిగో చేసేస్తున్నామని అంటాడు. మొన్న ఏమంటాడు, ఉల్లి రైతుకి ఏమంటాడు, ఉల్లి రైతుకి ఏమన్నాడు,
యాభై వేలు హెక్టార్కి ఇస్తాను, హెక్టార్కి యాభై వేల రూపాయలు ఇస్తాను.
హెక్టార్కి యాభై వేలు
హెక్టార్కి యాభై వేలు అన్నాడు. దాని ముందు
పన్నెండు వందల రూపాయలు పర్ క్వింటాల్ కొంటా అన్నాడు ప్రొక్యూర్మెంట్.
దాని దాని ముందు దాని ముందు పన్నెండు వందల రూపాయలు పర్ క్వింటాల్ కొంటానన్నాడు.
ఒక్క క్వింటాల్
ఒక్క రూపాయి కూడా కొనలేదు.
అసలు ఓపెన్ చేయలేదు, కౌంటర్ ఓపెన్ చేయలేదు.
అది కొనలా, అది పోయి మళ్ళీ ఆ తర్వాత యాభై వేల రూపాయలు పర్ హెక్టార్కి ఇస్తాడు, అది బాయా. ఆ తర్వాత scene cut, Chandrababu Naidu topic divert, మళ్ళీ ఏదో అంటాడు, టాపిక్ డైవర్ట్ చేసేందుకు ఏదో గుడిలో
నెయ్యి అంటాడు, ఏదో దొంగకేసి నెయ్యి అంటాడు, ప్రజలను మభ్య పెడతాడు.
ఏదో గుళ్ళో లడ్డు అంటాడు, ఇంకోటి ఇంకోటి అంటాడు, ఇంకోటి అంటాడు, ఇంకోటి అంటాడు. ఈనాడు, ఆంధ్రజ్యోతి, టీవీ ఫైవ్ డంక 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 మొదలు టాపిక్ దాంట్లో డైవర్ట్ చేస్తారు.
ఇదంతే సార్.
మళ్ళీ ఈ రైతులంతా మళ్ళీ రైతులు రైతుల బతుకులు మళ్ళీ బస్ స్టాండే. పొగాకు రైతులైనా అంతే, పొగాకు రైతులైనా అంతే, పొగాకు రైతులైనా అంతే, ఉల్లి రైతులైనా అంతే,
వ్యవసాయ శాఖ మంత్రి అసలు నిద్రపోతున్నాడు.
వరి పరిస్థితి అంతే, చీనీ రైతులైనా అంతే, అరటి రైతులైనా అంతే, టమాటో రైతులైనా అంతే.
ఓవరాల్
అది ఏ పంటలకు కూడా గిట్టుబాటు ధర రాకపోయినా కానీ ఆ ఈనాడు, ఆ ఆంధ్రజ్యోతి, ఆ టీవీ ఫైవ్, ఆ దొంగల ముఠ
పెద్ద అక్షరాలు రాసుకుంటే ఇదే పని.
వీళ్ళంతా కలిసి రాష్ట్రాన్ని లూటీ చేస్తారు. లూటీ చేసిన సొమ్మును వీళ్ళంతా కలిసి పంచుకుంటారు. పంచుకుంటారు కాబట్టి చంద్రబాబు నాయుడు ఏం చేసినా కానీ డంకా డబా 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 కొట్టడం, టాపిక్ డైవర్ట్ చేయడం.
భజన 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 భజన.
ఈ జిల్లా సీఎం వచ్చి ఎవడో పెట్టినాడు ఇది చెప్పింది.
ఈరోజు అగ్రికల్చర్ వాళ్ళు వచ్చి.